హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను దేవీ నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా సమర్పించే కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి రుచిగా వచ్చేలా ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా మిక్సీ బౌల్లోకి అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఒక 4 అల్లం ముక్కలు, అందులోనే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదు, కచ్చపచ్చగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసినా కూడా మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత అందులోకి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులు, పల్లీలు ఇవన్నీ మంచిగా క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోండి పోపులో. ఇది మంచి రుచి వస్తుందండి కొబ్బరి అన్నానికి ఇది వేయడం వల్ల. చక్కగా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్. లేదంటే పసరు వాసనలాగా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకోవాలండి, పచ్చి కొబ్బరి తురుము. అది కూడా ఆయిల్లో మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి నేను మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా చిన్న చిన్నగా మనకి తురుము మంచిగా వస్తుంది. తురుముకోవడం వల్ల కాస్త లావుగా వస్తుంది కదా, మిక్సీలో వేసుకొని నేను గ్రైండ్ చేసేసాను కొబ్బరి తురుము. పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. చక్కగా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి కొబ్బరి వేసిన తర్వాత. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఆ మిశ్రమంలోకి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ యాడ్ చేసుకోవాలండి. రైస్ యాడ్ చేసుకొని ఆ కొబ్బరి మిశ్రమం, పోపు అంతా కూడా రైస్కి బాగా పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలి.
అల్లం పచ్చిమిర్చి పేస్ట్, కొబ్బరి తురుము, ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి రైస్కి పట్టుకునేలాగా. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో రుచిగా ఉండే కొబ్బరి అన్నము. అన్నపూర్ణాదేవికి ఇది మూడవ రోజు నైవేద్యంగా పెడతారండి. మన వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ప్రసాదం రెసిపీస్లో నవరాత్రుల్లో చాలా బాగుంటుంది. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you. Thanks for watching. Bye.